నాన్నగారిని బట్టి నువ్వు రాజకీయాల్లోకి వచ్చావు. మేము ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీకి వెన్నంటే ఉంటూ పార్టీలో ఏ పార్టీలో మారకుండా నేను తెలుగుదేశం పార్టీలో ఉంటూ వివిధ హోదాల్లో పనిచేస్తూ ఇవాళ నాకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చారు. అంటే మా పార్టీలో పదవులు ఇచ్చేది కూడా నువ్వే నిర్ణయిస్తావా? అసలు నాకు అర్థం కావట్లా. పార్టీలో ఏమి ఇవ్వాలో అది మా నిర్ణయిస్తుంది. ఎవరు కష్టపడ్డారో వాళ్ళు నిర్ణయించి వాళ్ళకి ఇస్తారు పదవులు. అన్నీ నువ్వే మాట్లాడుతున్నావు. నేను గ్లాసుల్లో మందు పోసానన్నావు, మరి నువ్వు గ్లాసులు నాకు అడిగి నువ్వు నాకు ఇచ్చావో అనుకుంటున్నా నేను. ఎందుకంటే ఆ టైంలో ఉండుంటావు, ఆ గ్లాసులు నువ్వే ఇచ్చి ఉంటావు, నేను అలా పోసి ఉంటాను. నేను పోసా మందు, కానీ గ్లాసులు నువ్వు ఇచ్చావు, స్నాక్స్ కూడా తెచ్చిచ్చావు. మరి అలా ఉంది నువ్వు చెప్పేది. అసలు నీ గురించి చెప్పాలంటే రెండు వేల పదకొండులో వైసీపీ పార్టీ పెట్టినప్పుడు ఇక్కడ ఎవరు మెయింటైన్ చేశారు పార్టీని? మిత్రుడు మాదివాడ రాము గారు వాళ్ళు మెయింటైన్ చేశారు పార్టీని, ఆయన మెయింటైన్ చేశారు. నువ్వు మధ్యలో వచ్చావు. నేను తెలుగుదే జ జగన్మోహన్ రెడ్డితోనే ఉంటాను, నేను పార్టీ ఆయనకి సేవ చేస్తానని చెప్పి వచ్చావు. కిరణ్ కుమార్ రెడ్డి వాడు ఫోన్ కొట్టి దీపం గారు ఇచ్చేదానికి వాడు పరిగెత్తావు. నువ్వు ఆ పార్టీల గురించి వ్యక్తుల గురించి మాట్లాడేది. మరి అన్నాళ్ళు కష్టపడిన రాము గారికి ఏ పదవి ఇచ్చావు? కన్నింగ్ మైండ్, మనుషుల్ని చంపటంలో రాజకీయంగా నీకు వెనటో వెన్నతో పెట్టిన విద్య. పార్టీ కష్టపడిన వాళ్ళకి ఇవ్వో, కష్టపడిన వాళ్ళకి ఇస్తావు. నీది ఆ చరిత్ర. మా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కష్టపడిన వాళ్ళకి పార్టీ పార్టీలో పదవులు మంచి సంస్థానం ఇస్తారు. నేను మండల పార్టీ అధ్యక్షుడిగా పదహారు సంవత్సరాలు చేశా, తెలుగు యువత అధ్యక్షుడిగా ఎనిమిది సంవత్సరాలు చేశా, వివిధ వాదాల్లో పార్టీలో కష్టపడ్డా. నీ వ్యంగ్యాస్త్రాలు వ్యంగ్య మాటలు మాట్లాడటం మానేయి. ఇకపోతే నువ్వు కొల్లు రవీంద్ర గారి గురించి మాట్లాడుతున్నావు. ఏం తెలిసి మాట్లాడుతున్నావు రవీంద్ర గారి గురించి? ట్యాంకర్లు వెళ్ళిపోయినాయి, ఎక్కడి నుంచి వెళ్ళి ఈ ట్యాంకర్లో? మరి ఎందుకు ఆపలా నువ్వు? ఆపాలిగా. నువ్వు ట్యాంకర్లు ట్యాంకర్లు వెళ్ళిపోయినా ఆ ఊరు వెళ్ళిపోయింది, ఈ ఊరు నువ్వు ఏదేదో చెప్తున్నావు. నీవు సత్తాగల నాయకుడు అయితే నువ్వు ఒక మాజీ మంత్రిగా నువ్వు ఆపాలి. కొల్లు రవీంద్ర గారు ఆయన చేస్తున్నాడని నువ్వు ఆపాలి. ఎప్పటి నుంచో జరిగే వ్యాపారం అది. ఆయన ఏం చేయట్లేదు, ఎవరో చేసుకుంటున్నారు, ఎవరు వచ్చినా వాళ్ళు చేసుకుంటారు, ఆయనకేం సంబంధం? సంబంధమైన విషయాల్లో నువ్వు ఇచ్చేస్తున్నావు. మొక్కలు పెట్టావంటావు, మొక్కలు పెట్టింది కూడా తప్పేనా? బందరకోటలో వరుసనే పచ్చదనం కోసం ఆ డ్రైన్ పక్కన మొక్కలు నాటారు. పిచ్చ పిచ్చ పేలాపాలు పేలమగండి. నేను నీ కొడుకుని చిన్న పిల్లోడు బుడ్డవాడు నేర్చుకోనాయనా అని అన్నా తప్ప మేము వేరేగా ఏం మాట్లాడలా. బియ్యం దోసేశారు మీరు. మరి అక్కడ తోటరాము గారి పొలంలో అర్ధరైతులు గారు మట్టి తవ్వేశారు. మరి ఎవరు దోశారు ఇవన్నీ? నువ్వు కాదా?
చివరికి రాము గారు, తోటరాము గారు కూతురు పేరున్న పొలాలు కూడా లేకుండా మొత్తం గుంట పెట్టేశారు. నీ అధికార బలంతో చేశావు నువ్వు ఇవన్నీ.
ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి
ఎస్టీ ఎస్టీ కేసులు పెట్టావు,
రాహుల్.
జనాల మీద కేసులు పెట్టి మీరు బత బతికారు తప్ప ఐదేళ్ళు పార్టీ నాయకుల మీద మీరు ఏ చిత్తశుద్ధితో ఏ పనులు చేయలేదు అని చెప్పి తెలియజేసుకుంటూ కొల్లు రవీంద్ర గారిని, మా నాయకులు కానీ, మమ్మల్ని కానీ, గోపిచంద్ గారిని విమర్శిస్తున్నావు. ఆయన తెల్లారులేసే ప్రజలకు సేవ చేస్తాడు. ఇప్పుడే కాదు, నీ మీ అధికారంలో ఉన్నా కూడా ఆయన దగ్గర వంద మంది ఉండేవాళ్ళు ఎప్పుడు. ఆయన ఎప్పుడు జనం మనిషే, జనంతోనే ఉంటాడు. ఆయన పని అప్పు చెప్తే ఆ పని అయ్యేదాకా మమ్మల్ని అందరినీ పోరాడతాడు. అరే అది చూడు, వాళ్ళు ఎవరో ఫోన్ చేయని. అలాంటి వ్యక్తిని బట్టి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? అది కొన్న పొలం ఎక్కడా, ఎట్లా కొన్నారు అది, ఆ స్థలం తెలుసుకుని మాట్లాడిన నాని గారు. ఫ్యామిలీని కూడా తీసుకురా, చచ్చిపోయిన క్రీస్తు రాజేశ్వరి గారి పేరు కూడా ఎత్తాను. అది.